హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అంటే ఫిబ్రవరి 24వ తేదీన వీళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేశారు. సో మనకు ఏ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ సంబంధించి రేపు ఫిబ్రవరి 24వ తేదీన వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం డిసైడ్ అయ్యారు. సో ఈ డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం లేదు, మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులు రావడం జరుగుతుంది. సో ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారో ఒకసారి చూసుకుంటే, రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలు విడుదల చేస్తారు. ప్రతి 3 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు చొప్పున విడుదల చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు 19వ విడతకు సంబంధించిన డబ్బులు అనేది రేపు అంటే ఫిబ్రవరి 24వ తేదీన పిఎం మోడీ గారు విడుదల చేస్తారు. అలాగే మీకు ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది కూడా లింక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా వెళ్ళి లింక్ చేసుకోండి. ఒకవేళ మీరు లింక్ చేసుకోకపోతే డబ్బులు రిలీజ్ చేసినా మీ ఖాతాల్లో పడవు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.